Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు తన పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో, పదవుల్లో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఈ నాలుగు కీలకమైన పదవుల్లో ఎవరైతే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితో కూడా నిన్న వైజాగ్లో సేనతో సేనాని అని చెప్పి pawan kalyan గారు ఒక మీటింగ్లో లెజిస్లేటివ్ సంబంధించిన కౌన్సిల్లో ఉన్న ఈ అధికారికమైన పదవుల్లో ఉన్న ఎమ్మెల్యేలు వీళ్ళందరితో కూడా pawan kalyan గారు పర్సనల్ మీటింగ్ అనేది పెట్టడం జరిగింది. అయితే ఒక్కొక్కరితో కూడా, అంటే ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులతో pawan kalyan గారు ఒక్కొక్క మనిషితో పర్సనల్గా దాదాపుగా పది నిమిషాలకు పైగా కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ పదిహేను నెలల్లో ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలు, ఎంపీల తరపున వస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఏదైతే ఉందో, పని విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, లేదంటే కొన్ని చోట్ల అవినీతి మరకలు ఏవైతే కొన్ని వినిపిస్తున్నాయో వీటన్నిటికీ సంబంధించి pawan kalyan గారు ఒక రిపోర్ట్ అనేది తెచ్చుకోవడం జరిగింది. ప్రతి ఒక్క ఎమ్మెల్యేతో కూడా విడివిడిగా కూర్చొని దాదాపుగా ఐదు నుంచి పది నిమిషాలకు పైగా మాట్లాడడం అయితే జరిగింది. వాళ్ళలో కొంతమందికి పర్సనల్గా చాలా గట్టిగా వార్నింగ్లు కూడా ఇచ్చినట్టు కొంత సమాచారం. ఎందుకనంటే జనసేన పార్టీకి సంబంధించి ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు అయితే కొంత మితిమీరిన అవినీతి చేస్తున్నారని చెప్పి మీడియా అంతా కూడా కోడైపోతుంది. ఒక రకంగా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇదేమి మనం కొత్తగా చెప్తుంది కాదు, ఆల్రెడీ మీడియా అంతా కూడా ప్రచారం అవుతుంది. కానీ అటువంటి నాయకుల దృష్ట్యా pawan kalyan గారు ఎంత సీరియస్ అయ్యారనంటే, రాబోయే రోజుల్లో కనీసం పార్టీలో వీళ్ళకి టికెట్ కాదు కదా, ప్రాధాన్యత అనేది కూడా ఉండదు. ఒక వెలుగు వెలిగి వెంటనే కూడా ఆరిపోయిన దీపంలాగా వీళ్ళ భవిష్యత్తు అనేది రాబోయే రోజుల్లో కనుమరుగైపోతుంది అనే విధంగా pawan kalyan గారు అయితే వీళ్ళ మీద కొంత కఠినంగా సీరియస్ అవడం అయితే జరిగింది. ఇది కేవలం నిన్న జరిగింది. యాక్చువల్లీ గతంలో కూడా ఒకటి రెండు సార్లు చెప్పి చూశారు. నిన్న పర్సనల్గా కూర్చోబెట్టి ఐదు నుంచి పది నిమిషాలకు పైగా ఒక్కొక్కరికి కూడా కొంచెం స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూ ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరించడం అయితే జరిగింది. వాళ్ళ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడెక్కడ అభివృద్ధి జరిగింది, ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ అవినీతి మరకలు అంటుకున్నాయి, ఏమేం జరుగుతున్నాయి అనేది ప్రతి ఒక్కటి కూడా గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తీసుకొని వాళ్ళని హెచ్చరించడం అయితే జరిగింది. యాక్చువల్లీ pawan kalyan గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయనకు ఒకటే నినాదం, ఎంతసేపు కూడా ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు అభివృద్ధి చేయాలి, ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ప్రజల్ని వాళ్ళని కష్టాల నుంచి దూరం చేయాలి అనే విధంగా ఆయన ఆలోచిస్తున్నారు. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేలు అయ్యేసరికి వీళ్ళల్లో చాలామంది కూడా కొంతమంది తప్పుదోవ పట్టడంతో pawan kalyan గారికి కొంత నచ్చకపోవడంతో వాళ్ళని హెచ్చరించడం జరిగింది. ఏదేమైనా సరే మరి రాబోయే రోజుల్లో జనసేన ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంటుందని చూడాలి. ఏదేమైనా సరే ఇదే వ్యవహార శైలి ముందు ముందు వెళ్ళినట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనీసం వీళ్ళకి పార్టీలో ఉండేదే లేదు. పార్టీ నుండి సస్పెండ్ చేయడంతో పాటు కనీసం వీళ్ళకి మినిమంలో మినిమం అర్హత అనేది కూడా, మర్యాద అనేది ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి ఒక ఇంపార్టెన్స్ అనేది ఏదైతే ఉంటుందో అది అంతా కూడా కరువు అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు జరగబోయే మీటింగ్లో ఇంకా ఏం జరుగుతాయని మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే pawan kalyan గారు అయితే మాత్రం ఎమ్మెల్యేలందరినీ కూడా హెచ్చరించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరితో కూడా పర్సనల్గా కూర్చొని మాట్లాడడం అయితే జరిగింది. మరి ముందు ముందు పార్టీ కార్యక్రమాలు, పార్టీ విధి విధానాలు ప్రజల్లోకి ఎలా లోతుగా తీసుకువెళ్ళాలి, ముఖ్యంగా రేపు జరగబోయే మీటింగ్ గురించి ఇంకా ఎటువంటి విధి విధానాలు తెలియజేశారనేది నిన్నైతే ఎమ్మెల్యేలతో పర్సనల్గా pawan kalyan గారు విశాఖలో మీటింగ్ పెట్టి సేనతో సేనాని అనే పేరుతో ఈ కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది. ఏదేమైనా సరే pawan kalyan గారు ఒకటే లక్ష్యంగా ఉన్నారు, ఎక్కడా కూడా అవినీతి రహిత పాలన చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా మంచి చేయాలనే నేపథ్యంతోనే ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. పదేళ్ళు కష్టపడడం జరిగింది, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కోవడం జరిగింది. ఈరోజు ఆయన రాష్ట్రంలోనే నెంబర్ టూ పొజిషన్లో డిప్యూటీ సీఎంగా, ఐదు శాఖలకు మంత్రిగా, పిఠాపురానికి ఎమ్మెల్యేగా ఆయన చేస్తున్న అభివృద్ధి కానీ కృషి కానీ ఒక రకంగా చెప్పాలంటే ఏళ్ల తరబడి కొన్ని సంవత్సరాల తర్వాత కూడా పేరు గుర్తుండిపోయే విధంగా ఆయన అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ జర్నీలో తన వెనకాలన్న నాయకులు ఎవరైతే ఉన్నారో కొంతమంది తప్పుదోవ పట్టడంతో వాళ్ళని సరిచేసే క్రమంలో నిన్న pawan kalyan గారు అయితే ఎమ్మెల్యేలందరికీ కూడా కొంత స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టయితే మనకైతే కొంత సమాచారం అయితే తెలుస్తుంది.